సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా మీడియా సర్టిఫికేషన్ అండ్ మానిటరింగ్ సెంటర్ను జిల్లా కలెక్టర్ జె నివాస్ గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ జె నివాస్ మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల నేపథ్యంలో లోక్సభ, అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రచారం చేసుకునే వారికి నిబంధనల మేరకు కమిటీ అనుమతులను జారీ చేస్తుందని అన్నారు. అభ్యర్థి నామినేషన్ వేసినప్పటి నుంచి ఎన్నికలు పూర్తయ్యేంత వరకు ప్రచారంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను మీడియా సర్టిఫికేషన్ మానిటరింగ్ కమిటీ నిరంతరం పర్యవేక్షిస్తుందని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలని కోరారు.
Media certification and monitoring committee ప్రారంభించడం జరిగింది. ఈ కమిటీ యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఆ, మనం క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలక్ట్రానిక్ మీడియాలో వాళ్ళు ఏవైతే క్యాంపెయిన్ మెటీరియల్ వాళ్ళు ప్రచారం చేయాలని అనుకున్నారో దానికి కావాల్సినటువంటి పర్మిషన్ ఈ కమిటీ ద్వారా తీసుకోవాలా. ఈ కమిటీ అనేది వాళ్ళు ఆ, ఇస్తున్నటువంటి మెటీరియల్ అది ఎంసీసీ దాని పరంగా ఉందా లేదా అని చెప్పి దాన్ని నిర్ధారణ చేస్తూ then ఈ కమిటీ అనేది పర్మిషన్ ఇస్తుంది. అండ్ అదే రకంగా ఇక్కడ వాళ్ళు ఇది ఎన్నిసార్లు వాళ్ళు దాన్ని ప్లే చేస్తారు అండ్ దానికి కావాల్సినటువంటి ఎక్స్పెండిచర్ ఎంత అయింది, ఆ ఎక్స్పెండిచర్ కూడా క్యాల్కులేట్ చేస్తూ మళ్ళీ క్యాండిడేట్ ఒక ఎక్స్పెండిచర్లో అది మనం నోట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో ఈ కమిటీ ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మాధ్యమంలో మరి క్యాండిడేట్స్ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకుంటున్నారా లేదా అనేది కమిటీ మానిటర్ చేస్తుంది. అదే రకంగా మరి ఎలక్ట్రానిక్ మాధ్యమంలో ప్రచారం చేసేటప్పుడు ఎంసీసీ ఉల్లంఘన ఏమైనా జరిగిందా అంటే క్యాండిడేట్స్ వేరే మిగతా వాళ్ళ పట్ల ఏ- ఏమైనా అసభ్య అంటే ఆ, ఏమైనా ప్రచారాలు, అసత్య ప్రచారాలు ఏమైనా చేస్తున్నా అనేది కూడా కమిటీ మానిటరింగ్ చేస్తూ ఉంటుంది. అండ్ సో ఈ కమిటీ సెల్ ఏర్పాటు చేసి ఈ రోజు నుంచి ప్రారంభం అవుతుంది. ఈ రోజు మన కాకినాడ జిల్లాలో మనం ఎలక్షన్ నోటిఫికేషన్ ఈ రోజు నుంచి మనం ఇస్తున్నాము, ఎయిటీన్త్ నుంచి. సో ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకున్నది, రాబోయే ఎన్నికల్లో పదమూడో తారీఖున ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరు కూడా పాల్గొని తమ ఓటు హక్కుని వినియోగం చేసుకుని మరి ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలని చెప్పి కోరుకుంటున్నాను. మీడియా మిత్రులు కూడా మరి ఈ రోజు నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తున్నాం కాబట్టి అన్ని రకాల మనం ఏవైతే మనకి ఇవ్వాల్సినటువంటి కోఆపరేషన్ అందరూ కూడా ఇవ్వాల్సిందిగా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా మీడియా సర్టిఫికేషన్ అండ్ మానిటరింగ్ సెంటర్ను ప్రారంభించిన జిల్లా కలెక్టర్. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలకు సంబంధించిన పూర్తి సమాచారం, వివరాల సేవలను సద్వినియోగం చేసుకోవాలన్న కలెక్టర్ జె నివాస్.
కాకినాడ జిల్లాలో అసెంబ్లీ నియోజకవర్గానికి తొలి నామినేషన్ నమోదు. కాకినాడ రూరల్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన డాక్టర్ పితాని అన్నవరం. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు పట్టణంలోని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Konidela Nagababu mega road show. అవినీతి పాలన అంతమయి అభివృద్ధి కావాలంటే కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని పిలుపు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.